ఓం నమ శివాయ నమః. తెల్లవారి జాగరణం పూర్తయింది. మనము అన్నము అన్ని విధాలా సమర్పించాలి శివుడికి. రాత్రంతా ఉపవాసంతో ముక్కోటి దేవతలు స్వామి లేవడానికి చూస్తారు. మార్నింగ్ లేవగానే మనము ఒక పొద్దులు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా అందరూ ఈ విధంగా వదిలేసేసి స్వామికి టెంకాయ టెంకాయ కొట్టి తింటారు. స్వామికి మనము కూడా ఒక పొద్దు వదిలేసి నివేదన చేస్తాము. తండ్రి ఒక పొద్దు వదిలేసేయి. శివయ్య గౌరమ్మ తల్లి ఒక పొద్దు వదిలేసేయి. నీకోసం పూరి వంకాయ వండిన తండ్రి తిను. పరమశివ లోకైకనాథ తండ్రి, మా పాపుల కోసం నువ్వు కఠోరమైన విషాన్ని తాగి గడనంలో పెట్టుకొని ఎంత బాధపడ్డావో మాకు తెలుసు. మేము చిన్న విషయానికే ఒక చేదు వంకాయ తింటేనే అల్లాడిపోతాం. అట్లాంటిది తిను తండ్రి, తిను. లోకాన్ని పాపులని కాపాడు, అన్ని విధాలా సమకూర్చు తండ్రి. అమ్మా గౌరమ్మ తల్లి నువ్వు కూడా తిను తండ్రి. రాత్రంతా సేద తీర్చుకుంటూ శివుని ఒడిలో పెట్టుకొని గౌరమ్మ తల్లి ఒక్క పొద్దులతోని ఉంటున్నావు. అలాగే ముక్కోటి దేవతలు కొలువైన ఈ నెయ్యి దీపంలో కూడా సమర్పిస్తున్నాను. ఇది పాలకూర పప్పు తండ్రి శివయ్య. తిను తండ్రి పరమశివ. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శివరాత్రి రోజే లేనోళ్ళు ఉన్నోళ్ళు అందరు కలిసి మీకు ఒక పొద్దులుండి పెడతారు. తిను తండ్రి తిను. అమ్మ తల్లి జగన్మాత పప్పన్నం తిను తల్లి.